నియోజకవర్గ ప్రజలంటే అభిమానం, ఎవ్వరికి ఇబ్బంది ఉన్నా నేనున్నాను అంటూ పరుగు పెట్టే బియ్యపు పవిత్రారెడ్డి తండ్రి రాజకీయంలో సగభాగం తానే శ్రీకాళహస్తిలో ప్రచారం ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. ప్రతి ఇంటికి ఓ ఆడబిడ్డగా, ఓ చెల్లిగా వెళ్లి తన తండ్రి బియ్యపు మధుసూదన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించండి అంటూ కోరుకోవడం విశేషం. తండ్రి రాజకీయాల్లో బిజీగా ఉన్న శ్రీకాళహస్తి ప్రజలకు అండగా నిలబడేది పవిత్రానే. అలాంటి యంగ్ లేడీ టైగర్ పవిత్ర ప్రచారం ప్రజల్ని ఆకట్టుకుంటుంది. నేడు జరగనున్న ఎన్నికల్లో బియ్యపు మధుసూదన్ రెడ్డి విజయానికి ప్రధాన కారణం పవిత్రారెడ్డి కీలకం కానుంది. బియ్యపు పవిత్రారెడ్డి ప్రచారం మీరే చూడండి.
Welcome star 9. నేను మీ హిమ. ప్రస్తుతానికి మనం కాళహస్తి నియోజకవర్గంలో బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి కుమార్తె బియ్యపు పవిత్రారెడ్డి జోరుగా తిరుగుతున్నారు ప్రచారం కొరకు. ఆవిడ మాటల్లోనే విని వైఎస్ఆర్సీపీ గెలుపుకి ప్రజల్లో మద్దతు ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రజల్లో ప్రచారం పరంగా తిరుగుతున్నారు కదండి, ప్రస్తుతానికి కాళహస్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు ఎలా ఉందనుకుంటున్నారు?
చాలా బాగుందమ్మా. ప్రజలే చెప్పారు, గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కానీ ఎప్పుడు ఇంత అవైలబిలిటీ ఎవరు లేరు. గతంలో ఒకే ఒక ఫ్యామిలీ 30 years ఏలింది. వాళ్ళు ఎప్పుడు హైదరాబాద్ లో ఉన్నారు కానీ జనాల సమస్య అయితే ఎప్పుడు తెలుసుకోలేదు. కానీ మేము గెలిచినప్పటి నుంచి జనాలు అవైలబిలిటీ ఉండటం అయితేనేమి, వాళ్ళ సమస్యలు తెలుసుకొని తీర్చడం అయితేనేమి, ఎవరైనా సరే డైరెక్ట్ గా నాన్న దగ్గరికి రావచ్చు. ఇక జనరల్ పబ్లిక్ ఎవరినైనా ఎన్నిసార్లు చూసుంటారు ఎమ్మెల్యే అంటే ప్రతి ఒక్కరు నాకు తెలిసి కాన్స్టిట్యున్సీలో చూసుంటారు. అంటే అంత అవైలబుల్ గా ఉంటారు అనమాట. జనాలు కూడా చాలా బాగుంది స్పందన. ఇంకొకటి ఏంటంటే వెనకాల జగనన్న బొమ్మ, అది ఆటోమేటిక్ గా ప్రతి ఇంటికి నవరత్నాలు పోవటం జరిగింది. సో స్పందన అయితే చాలా బాగుంది.
ప్రజల్లో మీ నాన్నగారి కంటే మీకే ఎక్కువ స్పందన లభిస్తుందని అంటున్నారు, దానిపైన మీ స్పందన ఏంటి?
అట్ట అంటే ఏంటంటే అమ్మ లేడీ కాబట్టి సో నేను కొంచెం జనాలు ఎక్కువ తిరుగుతున్నాను ఈ 4 years. ఎవరైనా వచ్చి డైరెక్ట్ గా కలిసేలాగా. నాన్న ఎట్లా ఆఫీస్లో ఉంటా, నేను కూడా బయటే నాన్న క్యాబిన్ బయటే కుర్చీ వేసుకొని కూర్చొని ఉంటాను. సో జనాలు వచ్చి నన్ను కలవటం, సో అంతేగాని అంతకు మించి మీరు చెప్పిన నాన్నకన్నా ఎక్కువ అనేది రాంగ్. అది నాన్నకి
కాళహస్తికంతా మిమ్మల్ని లేడీ టైగర్ అంటున్నారు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అది కొటేషన్ బాగానే ఉంటుంది కానీ గతంలో కూడా చెప్పాను, నేను చాలా కామన్ పర్సన్. నాకు ఇచ్చిన బాధ్యత నేను కరెక్ట్గా చేయాలని ఒక చిన్న ఉద్దేశం, అంతకు మించి ఇంకేమీ లేదు.
ఎంతో మంది మమ్మల్ని నమ్మి ఓట్లేస్తున్నారు. వాళ్ళకి తిరిగి మాకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, దాన్ని తిరిగి ఒక బాధ్యతగా మా పని మేము చేస్తున్నాం.
ఇప్పుడు నెక్స్ట్ మీ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచాక మీరు ప్రజల్లోకి ప్రత్యక్ష ఎన్నికల్లోకి రావాలనుకుంటున్నారా?
ఆ థాట్ అయితే ఇప్పటికీ లేదు తల్లి, వాస్తవంగా చెప్తున్నాను అక్క. ఇప్పుడు దాకా నాన్న వెనకాల ఎట్లా సర్వీస్ చేశాను మళ్ళీ కూడా అలానే కొనసాగిస్తాను.
కానీ ప్రజలు మీరు ప్రత్యక్షంగా రావాలని కోరుకుంటున్నారు.
టైం వచ్చినప్పుడు చూస్తాను అక్క.
ప్రజలకి మీ పార్టీ తరపున ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను జనాలకు అందరికి చెప్పేది ఒకటే, గెలిచినప్పుడు మీరు అవకాశం ఇచ్చారు మాకు, మేము అందుబాటులో ఉన్నాము, వీలంత సహాయం మేము చేశాము, డెవలప్మెంట్ చేశాము. ఇంకా కూడా మాకు అవకాశం ఇవ్వండి, మేము ఖచ్చితంగా మీకు అందుబాటులోనే ఉంటాము. వాళ్ళలాగా మోసాలు చేసి ఓట్లు వేసుకుపోయి హైదరాబాద్లో కూర్చోలేదు, ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉన్నాము, మీ జన సేవలోనే ఉంటాము. ఇంకా మీదట కూడా ఇట్లాగే ఉంటాము. ఏమైనా పెండింగ్ పనులు ఉన్నా కూడా మేము ఖచ్చితంగా చేసి పెడతాము.
ఓకే అండి, thank you.
Thank you
Thank you.
అక్క, thank you అక్క.